Nellore Bibinagar Y L N N కళ్యాణ మండపం నందు సామాజిక సమరసత వేదిక రాష్ట్ర మహిళా కన్వీనర్ కొండూరు జయప్రద ఆధ్వర్యంలో బీబీనగర్ నందు ఇరవై రెండో వార్డు, ఇరవై మూడో వార్డు సంబంధించి పారిశుద్ధ కార్మికులకు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కొండూరు జయప్రద మీడియాతో మాట్లాడుతూ గత మూడు సంవత్సరాల నుంచి ఇదే కళ్యాణ మండపంలో పారిశుద్ధ కార్మికులకు ఘనంగా ఆత్మీయ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామని, పారిశుద్ధ కార్మికులకు పసుపు, కుంకుమ, చీర, జాకెట్, మగవాళ్లకు కూడా వస్త్రాలు గత మూడు సంవత్సరాల నుంచి అందిస్తున్నామని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సామాజిక సమరసత వేదిక అఖిల భారతీయ కన్వీనర్ కె శ్యామ్ ప్రసాద్, జిల్లా గౌరవ అధ్యక్షులు శ్రీ మామిడాల సీనయ్య, జిల్లా సంయోజిక్ లక్ష్మీనారాయణ, ఇంద్రజ, సమర సమర వేదిక సభ్యులు, మహిళలు పాల్గొని ఘనంగా పారిశుభ్ర కార్మికులకు సన్మాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం కొండూరు జయప్రభ మీడియాతో మాట్లాడారు.
సామాజిక సమరసత నెల్లూరు శాఖ ఈ పారిశుద్ధ్య కార్మికుల సన్మాన కార్యక్రమం చేస్తుంది. ప్రత్యేకంగా మహిళా విభాగం బాధ్యత ఎక్కువ తీసుకుని వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఓ మంచి మార్పు ఇది. నెల్లూరు జిల్లాలో ఇలాంటి మహిళా కార్యక్రమాలు చేయడంలో కొంత అనుభవం ఉంది నెల్లూరుకి. సుమారు ఆరేడు సంవత్సరాల క్రితం జయభారత్ హాస్పిటల్ ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలుగా ఉన్న యానాదులకి, యానాది మహిళలకి ఒక స్వాగత కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పిల్లలు పుట్టిన తర్వాత ఆ పిల్లలకి సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం పెట్టారు. ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేయడం అన్నది సింహపురి గడ్డకి అలవాటైన కాదు. అందులో భాగంగానే సామాజిక సమరసత మహిళా విభాగం ఈ కార్యక్రమాన్ని మహిళలు ఎక్కువ నృత్యం చేసుకుని చేస్తున్నారు. మొన్న మొన్ననే అక్టోబర్ రెండు గాంధీ జయంతి అయింది. గాంధీ జయంతితో పాటు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా ఆ రోజు వస్తుంది. కానీ మర్చిపోతాం మనం, ఒక పేరు చెప్పుకుంటాం, రెండు పేరు మర్చిపోతాం. లాల్ బహదూర్ శాస్త్రి గారి సమయంలో రెండు క్లిష్ట పరిస్థితులు వచ్చాయి. ఒకటి పాకిస్తాన్తో యుద్ధం, రెండోది ఆ రోజు దేశంలో ఆహార సమస్య. దేశ ప్రజలకు అవసరమైన ఆహారము ఉత్పత్తి కాని కారణంగా అమెరికా నుంచి ఆహార దినుసుల్ని దిగుమతి చేసుకునే విధానము, దానివల్ల అమెరికా యొక్క ఒత్తిడి రాజకీయాలు.
ఇలాంటి పరిస్థితిలో లాల్ బహదూర్ శాస్త్రి గారు నినాదాలు ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్. ఆ రెండు సమస్యల్ని పరిష్కరించే దిశలో శాస్త్రి ముందుకు వెళ్ళారు. అందుకు కొద్ది కాలమే వెళ్ళారు. తర్వాత తొంభై ఎనిమిదిలో ప్రధానమంత్రి వచ్చిన అటల్ బిహారీ వాజ్పేయి గారు జై విజ్ఞాన్ అనే విషయాన్ని కూడా జోడించారు. దేశం అభివృద్ధి చెందాలంటే మారుతున్న పరిస్థితి అనుగుణంగా పరిశోధన జరగాలి, ఆ పరిశోధన ఫలితాలు ప్రజలకు అందాలి. మూడు ఉదాహరణ చెప్తాను మీకు. కొన్ని వందల వేల సంవత్సరాలుగా ప్రపంచంలో కానీ భారతదేశంలో కానీ తోలు పరిశ్రమలో ఉంది. చనిపోయిన కొన్ని పశువులు తీసుకుని ఆ పశువుల ఆ చర్మాన్ని బయట తీసి దాంతో రకరకాల వస్తువులు తయారు చేస్తారు. బ్యాగ్ తయారు చేస్తారు, కత్తి కొట్టిన డా ఆ మొర తయారు చేస్తారు, డప్పు కొట్టిన డప్పు తయారు చేస్తారు, తయారు చేస్తారు. ఈ ప్రక్రియ చాలా కాలంగా ఉంది. అయితే తెనాలికి సంబంధించినటువంటి ఒక శాస్త్రవేత్త ఈ ట్యానింగ్ ఇండస్ట్రీస్లో ఆయన ఎక్స్పర్ట్ అయిన ప్రధాన సలహాదారుడు కూడా ఆయన. ఆయన పేరు గుర్తులే చెప్తాను నేను. ఎనభై నాలుగు.
కదా సామాజిక సమరసతా వేదిక రాష్ట్ర మహిళా ప్రముఖ బాధ్యత. ఈరోజు భక్తవత్సల నగర్లో వైఎల్ఎన్ఎన్ కళ్యాణ మండపంలో పారిశుద్ధ కార్మికుల ఆత్మీయ సత్కారం జరిగింది. ఈ కార్యక్రమము గత మూడు సంవత్సరాల నుంచి ఇదే మండపంలో జరుపుతున్నాము. ఇక్కడ ఉన్నటువంటి ఈ బీవీ నగర్లో ఉన్నటువంటి మహిళలు, నగరంలో ఉన్నటువంటి సామాజిక సమరసతా వేదిక నగర మహిళా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము సమాజంలో అంటరాతనము, అస్పృశ్యతని రూపుమాపడానికి పనిచేస్తున్నాము. ఇందులో భాగంగా సామాజిక సమరసతా వేదిక యొక్క ఉద్దేశము సమాజంలో ఏ కులము ఎక్కువ కాదు, అదేవిధంగా ఏ కులము తక్కువ కాదు, అందరము సమాజంలో సమానము అనే భావానికి సామాజిక సమరసతా వేదిక దేశం మొత్తం మీద పనిచేస్తున్నది. అయితే ఈ కార్యక్రమానికి అఖిల భారతీయ సంయోజక్ మాననీయ శ్యామ్ ప్రసాద్ గారు రావడం జరిగింది. వారు చాలా మంచిగా మార్గదర్శనం చేశారు. అదేవిధంగా జిల్లా గౌరవ అధ్యక్షులు మోమిడి శ్రీనివాసులు గారు, అలానే జిల్లా సహ సంయోజక్ లక్ష్మీనారాయణ గారు, అలానే అడ్వకేట్ రాజేంద్ర గారు, మిగతా పెద్దలందరూ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మహిళలందరూ చాలా ఎక్కువ మంది పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. అందరూ కూడా ఈ ఏరియాలో సంబంధించిన వాళ్ళు. ఈ భక్తవత్సల నగర్లో ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఇరవై రెండు ఇరవై మూడు వార్డులు పనిచేస్తున్నారో ఈ ఇరవై రెండు ఇరవై మూడు వార్డుల నుంచి మహిళలు వచ్చారు. అన్ని సామాజిక వర్గానికి చెందిన మహిళలు వచ్చి వీరిని సత్కరించడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే ఈ కార్యక్రమం ముందు ముందు ముందుకు తీసుకెళ్ళడానికి సామాజిక సమరసతా వేదిక ఆధ్వర్యంలో నిర్వహించడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భం ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.